హాయ్ ఫ్రెండ్స్, ఇంకో ఈరోజు పాత సాటర్ బిగేసినాం, కొత్త సాటర్ ఫిట్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ పాత సాటర్ ఇగో ఇట్లా మనం చూడొచ్చు, వానకి ఎండి ఎండ తడిసి ఇగో మొత్తం మాకల్లా కోతులతోటి ఇగో ఇరగొట్టిన సాటర్ అంతా ఆగమాగం చేసినాయి. అగో తడిసింది, మొత్తం ఖరాబ్ అయింది. ఇవి ఏమైందంటే దీన్ని మనం ఇట్టి నడిపించుకుంటే మోటార్ కాలిపోయే అవకాశం ఉంటుంది, అంత జంగు పట్టింది. ఇమీడియట్లీగా వీటిని ఏమంటే మార్చుకోవాలి. మళ్ళీ ఇందులో బళ్ళు గిట్లా చేరి బళ్ళు గుడ్లు పెట్టి పిల్లలు చేసి బల్లిపాత్రని తట్టింది అనుకో, మళ్ళీ కూడా అట్ట కూడా మోటార్ కాలితే మనకు అది తీసేసి ఏమంటే ఇగో ఇగో కొత్త సాటర్ తెచ్చినాం. నైటు నైటు నిన్న పొద్దుకి నడవలేదు, మళ్ళీ బాగాలేదని ఏమంటే నైట్ ఎనిమిది గంటలకు కొత్త సాటర్ తీసుకుని వచ్చినాం. అయితే కొత్త సాటర్ తీసుకుని వచ్చినాం, ఒక కొత్త సాటర్ కొత్త ఆటోమేటిక్ కూడా తీసుకుని వచ్చినాం. మీరు కూడా చూడొచ్చు. ఆటోమేటిక్ ఎట్లా ఫిట్ చేస్తున్నా అంటే ఇగో ఈ వైర్లు ఉన్నాయి, ఈ వైర్లు ఎల్లో బ్లూ రెడ్. ఇవి ఇంతకుముందు ఏం చేసారంటే ఇక్కడ ఫిట్ చేసేది, ఇక్కడ ఇట్లయితే బాగుండదని ఇక్కడ ఫిట్ చేస్తే జర బాగుండదని మేము ఏం చేసినామంటే డైరెక్ట్గా ఇట్లా ఫీజులకి ఫిట్ చేస్తున్నాం. ఇట్లా ఇట్లా కూడా చేసుకోవచ్చు, ఇట్లా కూడా చేసుకోవచ్చు. ఇక్కడైతే అంత క్లమ్జీగా ఉంటుంది, చిక్కు చిక్కు ఉంటుంది. ఇక్కడైతే ఓపెన్గా ఉంటుంది. ఇట్లా దేని దానికి చేసుకోవచ్చు, మనకు సీదా వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ లింక్ వైర్ ఒకటి ఉంటుంది. ఇక్కడ లింక్ వైరు ఖచ్చితంగా మనం తీసేసుకోవాలి. మేబీ చాలామంది ఉంచుకుంటారు, ఉంచుకున్నాం కదా అనుకో, ఒకవేళ ఉంచుకుంటున్నాం కరెంట్ మోటార్ కరెంట్ పోయినప్పుడు అట్లే ఇక బంద్ అవుతుంది, మళ్ళీ ఎత్తుకోదు. ఇట్లా మనం తీసేసినాం అనుకో, తీసేస్తే ఇక కరెంటు వచ్చి రాగానే మళ్ళీ షార్టర్ ఎత్తుకొని మోటార్ వేయడం జరుగుతుంది. ఒక లింక్ వైర్ తీసేసుకొని మళ్ళీ ఇప్పుడు ఫిట్ చేసుకుంటున్నాం. ఫిట్ చేసుకొని ఈరోజు మోటార్ నడిపించాలి. ఎందుకంటే ఎట్లుంటుంది అంటే మేము డ్రమ్ షూట్ గుంజినాం కదా, మేము ఇంతకుముందు ప్రీవియస్గా వీడియో పెట్టినాం, దానికి నీళ్ళు టైం కరెక్ట్ అందియాలి కాబట్టి మళ్ళా ఇబ్బంది అవుతుంది. అట్లనే మొన్న రీసెంట్గా మాకు వానలు కూడా పడ్డాయి. ఆ వానలు కూడా మాకు చాలా కొద్దిగా నయమైంది అనుకోవాలి. అది ఏ నైట్ ఏది వచ్చినా కానీ చిన్నపిల్లల్ని కాపాడినట్టు కాపాడుకోవాలి షాటర్లు మోటార్లు. మనం ఒక వెయ్యి రూపాయల షాటర్ చూసుకుంటే మోటార్ కాలిపోతే రెండు మూడు వేలు అవుతాయి. అందుకని ఇగో దానిలో వెంబడి తీసుకుని వచ్చినాం. మీరు కూడా మీ సాత పాత మోటార్లు పాత షాటర్లు ఫీజులు గిట్ల ఉంటే మాత్రం అర్జెంటుగా తీసేయర్రి. ఎందుకంటే వెయ్యి రూపాయలు చూసుకుంటే మనకు రెండు వేలు ఖరాబ్ అవుతుంది. మళ్ళీ మోటార్లు పీకాలి పెట్టాలి, పీకడానికో మూడు వేలు మూడు నాలుగు వేలు అవుతాయి. అందుకని మీరు కూడా ఉంటే తీసేయరు, తొందరగా తీసేసుకొని కొత్త ఫిట్ చేసుకోర్రి. ఇంకోటి ఏంటంటే మా వీడియోస్ చూస్తున్నారు కానీ కొద్దిగా మాకు సపోర్ట్ ఇవ్వడం లేదు. మీరు మా ఇంకా మాకు మంచి సపోర్ట్ ఇస్తే మాత్రం ఖచ్చితంగా మంచి మంచి వీడియోస్ పెడతాం. రైతులకు ఉపయోగపడేవి కాకుండా కూడా సమాజానికి ఉపయోగపడే వీడియోలు కూడా మేము పెడతాం. మీరు మాకు ఇవ్వాలి, మీకు మీరు సపోర్ట్ ఇస్తే ఇస్తారని మేము కోరుకుంటున్నాం.
ఆటోమేటిక్ షాటర్ ఎంతమంది ఫిట్ చేసినాం కదా, ఇంకో ఇప్పుడు లైట్ వస్తుంది అలా చూసుకోవచ్చు. ఒక పీస్ పెట్టినాం, లైట్ మంచిగా వస్తుంది. ఇప్పుడే షాటర్ ఫిట్ చేసిన, నడుస్తున్నాను, చెక్ చేద్దాం. ఇంత ఇంత సౌండ్ కూడా లేకుండా వస్తుంది. ఇగో మనకు దీన్ని యూజ్ అయింది అంటే ఒకవేళ ట్రాన్స్ఫార్మర్ మీద ఫీజు పోయింది అనుకో, ఫీజు పోతే వాడు కొట్టేస్తుంది. వాళ్ళు వచ్చి మళ్ళీ ఫీజు చేసిరు అనుకో ఆటోమేటిక్గా ఎత్తుకుంటుంది. మళ్ళీ ఇప్పుడు ఎత్తుకుంటుంది చూడు ఫీజు చేస్తే. ఇది ఇగో మన షాటర్లో ఫీజు కలిపినా కానీ ఎత్తుకుంటుంది చూసిరా. ఒక దీనికి మళ్ళీ బెనిఫిట్ ఏంటంటే ఒకవేళ ఆటోమేటిక్ లేకపోతే ఏమవుతుంది అంటే ఇప్పుడు ఒక ఫీజు పోయింది అనుకో ఆటోమేటిక్ నడుస్తూనే ఉంటుంది, మోటార్ కలపడానికి అవకాశం ఉంటుంది. ఇట్లయితే మనకు మూడు పేసులు కంటిన్యూగా వస్తేనే, మూడు పేసులు వస్తేనే మనకు సాటర్ ఎత్తుకుంటుంది, లేకపోతే ఎత్తుకోదు. ఒక పేసు తక్కువ వచ్చినా ఇట్లా ఎత్తేస్తుంది అనమాట. ఇట్లా ఉంటుంది. అందుకని ఆటోమేటిక్ ఫిట్ చేసుకుంటప్పుడు ఇంత కష్టం ఉంటుంది. మీరు కూడా ఇప్పుడు ఉల్టా అయింది, మార్చుకోవాలి మళ్ళీ. ఉల్టా అయింది కాబట్టి మోటార్ పోయేదు, ఉల్టా పోస్తుంది. మళ్ళీ ఇప్పుడు మార్చుకుంటే మళ్ళీ ఇప్పుడు సీదా వస్తుంది. సీదా కోసం ఏం చేయాలంటే ఏమైనా రెండు వేలు మార్చుకోవాలి. ఎటు సైడ్ నుంచి అయినా రెండు వేలు మార్చుకుంటే మనకు అప్పుడు మోటార్ సీదా అవుతుంది. ఇప్పుడు మనకు మోటార్ స్పీడ్ పోయడానికి అవకాశం ఉంటుంది. చూడొచ్చు. ఇప్పుడు
ఓకే.
సాట మనం ఇంత మీద కట్టుకోవాలి. ఎందుకు కట్టుకుంటాం అంటే మనం కింద కట్టుకున్నాం అనుకో పురుగు పూసి ఇట్లా అండబెడుతుంది, పాము తేళ్ళు ఇట్లా వచ్చి అండబెడతాయి. మళ్ళీ కింద కట్టుకుంటే ఎర్తింగ్ అవుతుంది. ఇట్లా మీద కట్టుకుంటే చాలా బెనిఫిట్. ఇంకోటి ఏంటంటే మేజర్గా చిన్నపిల్లలు తెలవక ఇట్లా ఇట్లా ఏళ్ళు పెడతారు, ప్రమాదంగా ఉంటుంది. ఎందుకంటే హైట్ కట్టుకున్నాం అనుకో చాలా ఇబ్బంది కూడా ఏముండదు. ఎందుకంటే పెద్దవాళ్ళకు అనుకూలంగానే ఉంటుంది, చిన్నపిల్లలకు అనుకూలంగా ఉండదు. కాబట్టి మీరు కూడా మీ షాటర్ కింద మాత్రం కట్టుకోరు, ఇట్లా పైకి హైట్లా ఓ మినిమం ఈ హైట్లో కట్టుకోరు. కట్టుకుంటే ఈజీగా ఇట్లా వేసుకోవచ్చు. ఒకవేళ ఇది అందనప్పుడు ఏం చేసుకోవాలంటే కట్టెపుల్లతో కూడా వేసుకోవచ్చు, కానీ కింద ఇంక మాత్రం కట్టుకోవద్దు. వీడియో నచ్చితే మీరు లైక్ చేయరు, కామెంట్ చేయరు. కామెంట్ వాళ్ళు చేస్తలేరు, కామెంట్ కూడా చేయండి. ఎందుకంటే మీకు వచ్చిన సందేహాలు సలహాలు కూడా తీర్చడానికి ఇంకో వీడియో కూడా మేము చేస్తాం. కామెంట్ చేయరు, సబ్స్క్రైబ్ కూడా చేయరు. సబ్స్క్రైబ్ చేస్తుంది ఎందుకంటే మాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. మంచి మంచి వీడియోలు కూడా పెడతానికి మాకు కూడా ఇంట్రెస్ట్ కల్పిస్తుంది.